నక్కపల్లి రెవిన్యూ డివిజన్ వద్దు అనకాపల్లి రెవెన్యూ డివిజన్ ముద్దు అని మాజీ ప్రభుత్వ విప్ యలమంచిలి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త కరణం ధర్మశ్రీ అన్నారు. ప్రస్తుతం అనకాపల్లి డివిజన్లో ఉన్న మునగపాక, అచ్యుతాపురం, రాంబిల్లి, యలమంచిలి మండలాలను అనకాపల్లి రెవెన్యూ డివిజన్లోనే కొనసాగించాలని, నక్కపల్లి డివిజన్లో కలపవద్దని ధర్మశ్రీ కోరారు. నక్కపల్లి డివిజన్ పరిసర ప్రాంతాలకు అవసరమై ఉండొచ్చు, కానీ యలమంచిలికి ఇది అనుకూలం కాదని అనకాపల్లి రెవెన్యూ డివిజన్లోనే కొనసాగించాలని ఆయన కోరారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అచ్యుతాపురం మండలం నుంచి ఎంపీపీగా ఉన్నటువంటి బుజ్జి కానీ, ఆ పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అలాగే మా పార్టీ అనుబంధ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు త్రినాథ్ కానీ, అలాగే మునగపాక మండలం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడుతో పాటు ఇంకా ప్రజాప్రతినిధులు అందరి అభిప్రాయం ఒకటే, యలమంచిలిని మీరు ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా, యలమంచిలి నియోజకవర్గం ఈ రాష్ట్రానికి అత్యధిక రెవెన్యూ తెచ్చే నియోజకవర్గంగా భవిష్యత్తులో ఎదుగుతున్నటువంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఈజెడ్ కానీ, ఫార్మాసిటీ కానీ, బ్యాండెక్స్ కానీ, బార్క్ కానీ, ఎన్వైఐపి కానీ, నేవీ సంబంధించినటువంటిది.
జీవో నెంబర్ పద్నాలుగు తొంభై ఒకటి పై ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవో సారాంశం ఏంటంటే, నక్కపల్లి మండలాన్ని ఒక రెవెన్యూ డివిజనల్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, ఆ నక్క ఇప్పటి వరకు నక్కపల్లి మండలం పాయకరావుపేట నియోజకవర్గంలో నాలుగు మండలాలు నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లో ఉండేవి. నూతనంగా నక్కపల్లి ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వ జీవో తాలూకు సారాంశం. దాంతోపాటు కొన్ని మండలాల్లో సఫలింగ్ చేయడం జరిగింది. అనకాపల్లిలో ఉన్నటువంటి కొన్ని మండలాలని నర్సీపట్నంలోకి, మునగపాక మండలాన్ని కానీ యాభై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధుల అభిప్రాయం తీసుకొని ఏ ప్రభుత్వం చేస్తాయి. ఏ ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేసినా ఆ ప్రాంతంలోని ప్రజలకి పరిపాలన సౌలభ్యం కోసం, పరిపాలన దగ్గరగా అందజేయడం కోసం.